నా పేరు అక్కపాక తిరుపతి. నేను పెద్దపల్లి మున్సిపల్ పరిధిలో గల ఏడో వార్డులో కౌన్సిలర్ అభ్యర్థిగా మీ ముందటికి వస్తున్నా. మీరు ఏడో వార్డులో ఉన్న ప్రజలు నన్ను దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత ఇరవై ఐదేళ్ల నుంచి ప్రజా జీవితంలో ప్రజాసేవకై అంకితం ఉండి ఎన్నో కార్యక్రమాలు, సోషల్ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దయచేసి ఏడో ఏడో వార్డు ప్రజలు ఎవరైతే ఉన్నారో ఒక మీ సేవ చేయడానికి మీకు అందుబాటులో ఉండి ఎల్లవేళ మీకు ప్రతి ఒక్క విషయంలో కూడా అందుబాటులో ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏడో వాడ ప్రజలు అందరూ కూడా నన్ను మంచి మనసుతోని దీవించి మున్సిపల్ ఆఫీస్కు పంపించగలరని కోరుకుంటున్నాను.